హాయ్ అండి, welcome back to our channel Machani Padma vlogs. ఈరోజు నేనైతే చక్రాలండి, చక్రాలు అయితే చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఛానల్కు లైక్ ఇవ్వండి. మీరు ఈ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం అనేది ఈ వీడియో సజెస్ట్ అయితే అవుతుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. ముందుగా కేజీ అండి, కేజీ బియ్యం శుభ్రంగా కడుక్కొని ఇలా ఆరపెట్టేసుకోవాలి. అదే ఇంకొక కేజీ అండి పచ్చెనగపప్పు కేజీ ఇలా ఆరబెట్టేసేయండి. రెండు బాగా డ్రై అయిపోవాలన్నమాట. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మర అనేది పట్టించుకోండి. మర పట్టించుకుంటే శుభ్రంగా పిండి వస్తుందండి. పిండి జల్లించుకొని ఒకటికి రెండు సార్లు జల్లించుకోండి, ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉన్నా పోతుంది అన్నమాట. ఇలా మనం జల్లించుకున్నాం కదా, ఇప్పుడు మనం కేజీకి కేజీ అండి, నేను చెప్పే విధానంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి జంతికలు అనేవి. ఇప్పుడు ఒక కేజీ బియ్యం పిండికి కేజీ శనగపిండి అనమాట. ఇదంతా అనేది ఒక గిన్నెలోకి అనేది వేసేసుకోండి. ఇలా వేసుకొని శనగపిండి కూడా వేసేసుకోండి. కేజీకి కేజీ వేయడం వల్ల చ చక్రాలు అనేది బాగా భలే బొంగు బొంగులాడతాయండి. అందుకే కేజీకి కేజీ వేయమని చెప్పాను. ఇప్పుడు సాల్ట్ అండి, సాల్ట్ కల్లుప్పు అనేది వాటర్లో వేసుకొని బాగా ఉంచుకోవాలి. ఇలా కల్లుప్పు వాటర్లో పోసుకొని పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో వాము అండి, వాము నేను ఇలా నలిపి వేస్తున్నాను, పెద్ద చక్రాలు కాబట్టి. మీరు అదే సన్న చక్రాలు అనుకో మిక్సీ పట్టుకోండి, పౌడర్ లాగా చేసుకుంటే మీకు ఈజీగా స్మూత్గా సన్న చక్రాలు అనేది వస్తాయన్నమాట. నేను ఇలా నలిపి వేస్తున్నాను. బాగా నలపండి, నలపడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. వామంతా బాగా పిండికి అనేది అప్లై అయిపోతుంది అనమాట. వన్ స్పూన్ దాకా కారం అండి, అలానే టేస్టీకి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం కొంచెం అనేది వాటర్ అనేది పోసుకోండి. కొంచెం కొంచెం అనేది సాల్ట్ వాటర్ ఇలా పోసుకుంటే పిండి మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది. సాల్ట్ విడిగా వేసారంటే మీకు ఒక్కొక్క చోట అనేది సాల్ట్ అనేది ఉంటుందండి. అలా ఏమీ కాకుండా ఇలా మనం సాల్ట్ వాటర్లో సా వాటర్లోకి సాల్ట్ అనేది పోసుకొని కొంచెం కొంచెం అనేది కలుపుకొని ఇలా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అండి గిద్దలండి, చక్రాల గిద్దలు అనేది కొంచెం కొంచెం అనేది పిండి తీసుకుంటూ చక్రాల గిద్దల్లోకి వేసేసుకోవాలి. ఇలా చక్రాల గిద్దల్లోకి అనేది వేసేసుకోండి, పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ అండి, బాగా ఆయిల్ హీట్లో ఉన్న తర్వాత చక్రాలు అనేది ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకొని ఎప్పుడైనా సరే హైలోనే పెట్టుకోండి, చక్రాలు అనేది మీకు బాగా వస్తాయి అన్నమాట. ఒకవైపు కాల్చుకున్న తర్వాత ఇంకొక వైపు అనేది టర్న్ చేసుకోండి. ఇలా నురగలు వస్తుంది ఏంది అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, ఒక్కొక్కసారి ఇలానే జరుగుతుంది. కొంచెం అంత చింతపండు అనేది నూనెలో వేసుకుంటే ఆ నురగ అనేది ఉండదు.
ఇంకొక వైపు అనేది టర్న్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా కాలితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా అండి, ఎంతో టేస్టీగా ఉంటాయండి. కేజీకి కేజీ అయితే మనకి సరిపోతుంది. చూడండి, పరపరలాడుతా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.